ఇప్పుడు Jai Bharat party, Jai Bharat national party మీరు అనుకునేటట్టు జిల్లా స్థాయిలో, గ్రామ స్థాయిలోకి వెళ్ళిందంటారా?
ముఖ్యంగా మేము చేసింది ఏంటంటే, పార్టీ స్థాపించగానే మేము చేసింది జిల్లా కన్వీనర్లు ఏర్పాటు చేసాం, జిల్లా కోఆర్డినేటర్లు, తర్వాత నియోజకవర్గ కోఆర్డినేటర్లను ఏర్పాటు చేసి వాళ్ళు ఇంటర్న్ మండల స్థాయి కోఆర్డినేటర్లు, వాళ్ళు ఇంటర్న్ గ్రామీణ స్థాయి, ఈ విధమైన స్ట్రక్చర్లో బయలుదేరాం.
అవును.
మొదట ఆ ప్రయత్నాలు చేసుకుంటూ వెళుతున్నాం. కానీ మధ్య ఈ ఎన్నికలు రావడం వల్ల ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు కొద్ది రోజుల కాన్సన్ట్రేషన్ ఎన్నికల మీద ఉంటుంది.
రావడం వల్ల
తర్వాత మళ్ళీ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్, ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్, ఆ విధమైన దాంట్లో మేము కేటాయిస్తాం.
ఓకే ఓకే
ఎందుకంటే Jai Bharat national party full fledged రాజకీయ పార్టీ, అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి పోరాడడం, తర్వాత ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ బిల్డప్ చేయడం, ఆ తర్వాత జరుగుతున్న ఎన్నికల్లో భాగస్వాములై ముఖ్యంగా గ్రామ స్థాయి నుంచి ఈ పార్టీని పైకి తీసుకురావాలన్న ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని కొనసాగిస్తాం.
అవును అవును. గత ఎన్నికల్లో మీరు విశాఖపట్నం పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసినప్పుడు మీకు వచ్చిన ఓట్లు రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు. అవి జె డి లక్ష్మీనారాయణ గారికి పడిన ఓట్ల, జనసేన పార్టీకి పడిన ఓట్ల?
ఇండివిజువల్గా నాకు జనసేన రెండుకి కలిపి పడిన ఓట్లు అవి డెఫినెట్గా. ఎందుకంటే ఒక పార్టీ నుంచి నిలిచినప్పుడు పార్టీకి కూడా ఓట్లు వస్తాయి.
అవును
ఒక ఇండివిజువల్ వ్యక్తిగా తీసుకుంటే ఆ వ్యక్తికి కూడా ఓట్లు పడతాయి.
అవును అవును.
కాబట్టి it's a combination definite. నాకు పడ్డ ఓట్లు, పార్టీ వల్ల నాకు పడ్డ ఓట్లు, ఆ విధంగా అన్ని ఓట్లు మీరు చెప్పినవి నాకు వచ్చినాయి.
ఇప్పుడు జై భారత్ పార్టీ విషయానికి వస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్త రాజకీయ పార్టీ అనేది మన రాష్ట్రంలో మనుగడ సాధించగలమంటారు?
ఎస్, మనుగడ సాగించాలి, కొత్త పార్టీ రావాలి. ఎందుకంటే ఈ పది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఏమైందో మీరు అందరం చూసి, ప్రత్యేక హోదా ఏమైంది?
రాలేదు.
పది సంవత్సరాలు రాలేదు. విభజన హామీలు ఏమయ్యాయి? ఇంకా పూర్తి కాలేదు.
ఎవరు మాట్లాడలేని పరిస్థితి.
పోలవరం ఏమైంది? పూర్తి కాలేదు. ఈ మధ్యలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ జరుగుతుంది.
అవును అవును
రైల్వే జోన్ని అడ్డగోలుగా విభజించారు.
అవును.
ఈ విధంగా జరుగుతుంటే మరి ఈ రెండు పార్టీలు, మూడు పార్టీలు, నాలుగు పార్టీలు ఏం మాట్లాడట్లేదు?
సార్వత్రిక ఎన్నికల విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలంగా ఉంది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి కూడా బలంగా ఉంది ఆర్థికంగా కానీ సంస్థాగతంగా. ఈ పరిస్థితి మూడో ప్రత్యా ప్రత్యామ్నాయంగా జై భారత్ నేషనల్ పార్టీ నిలుస్తుందంటారు?
తెలుస్తుంది. ఎందుకంటే ప్రజలు అడుగుతున్నారు, వీళ్ళు తేలేదు ప్రత్యేక హోదా, వీళ్ళు తేలేదు, వాళ్ళు ఇవ్వలేదు, మరి ఏం చేయాలి మేము? ఒక ఆల్టర్నేటివ్ కావాలి కదా, ఒక కొత్త ప్లాట్ఫామ్ కావాలి కదా అని ప్రజలు అడుగుతున్న విషయాలు. పోలవరం పూర్తి కాలేదు, రాజధాని లేదు, వీటన్నిటికీ ఏం సమాధానాలు ఇస్తారు? మరి ఈ పార్టీ కాకుంటే ఆ పార్టీ, ఆ పార్టీ కాకుంటే ఈ పార్టీ, ఇంకా రాష్ట్రానికి వేరే దిక్కు లేదా?
ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎన్నో పార్టీలు ప్రజాక్షేత్రంలోకి వచ్చాయి, తర్వాత చాలా వరకు కాలగర్భంలో కలిసిపోయాయి. మీలాగే అవినీతి లేని రాజకీయాన్ని చేద్దామని చెప్పేసి జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా అనే పార్టీని పెట్టారు. తర్వాత రాష్ట్ర ఉభయ రాష్ట్రాల్లో చూసుకుంటే ఆయన ఒక్కలే గెలిచిన పరిస్థితి. ఆ తర్వాత చిరంజీవి గారి పార్టీ పెట్టారు, ఆయన నడపలేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మీ భవిష్యత్ ఏంటి?
భవిష్యత్తు బ్రహ్మాండంగా జై భారత్ నేషనల్ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ఒక థర్డ్ ఆల్టర్నేటివ్గా దీన్ని డెవలప్ చేయాలి. ఓపిక ఉండాలి, ఓపికగా తీసుకువెళ్ళాలి, ప్రజా సమస్యల పట్ల ఉద్యమాలు చేయాలి.
అవునండి, అవును,
ఆ తర్వాత సంస్థాగతంగా పార్టీని బలపరచాలి. ఎప్పుడు కూడా ఒక వ్యక్తి వల్ల పార్టీ నిర్మాణం అవ్వదు.
అవును,
సంస్థాగతంగా ఎప్పుడైతే పార్టీ బలంగా ఉంటుందో అప్పుడు ఆ పార్టీ నిలుస్తుంది.
నిలుస్తుంది. అవును,
మీకు ఆర్థిక వనరులు ఇవన్నీ పెద్ద సమస్య కాకపోవచ్చు, కానీ ముఖ్యంగా కావాల్సింది సంస్థాగతమైన పటిష్టత. ఆ తర్వాత చేసుకుంటూ పోతే పార్టీ బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఈ పార్టీని ముందుకు కొనసాగించాల్సిన అన్నది ప్రధానంగా మేము కోరుతున్న విషయం. మధ్యలో ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఎన్నికలలో భాగస్వామ్యం వహించాలి.
అవును
ఆ తర్వాత ముఖ్యంగా ఈ రెండు పార్టీల వల్ల రాష్ట్రం ఈ అధోగతి పాలైంది. సో వాటికంటూ ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ ఇవ్వాలి అన్న సంకల్పంతో ఈ పార్టీ రావడం జరిగింది. ఈ పార్టీ కొనసాగుతుంది.
సార్. అంటే ఇప్పుడు ఉన్న రాజకీయ పార్టీలన్నీ చూసుకుంటే ఏ పార్టీ అయినా సరే ఏదో కులానికి రిలేటెడ్గా ఉంది. మీ జై భారత్ నేషనల్ పార్టీ కూడా ఒక కులానికి సంబంధించిన పార్టీగా ఉండిపోతుందా?
ఆ క్వశ్చనే లేదు అసలు. ఎందుకంటే నా భావాలు ఎప్పుడూ ఎలాగుంటాయంటే, మన మతం మన పూజ గదిలో ఆగిపోవాలి, మన కులం మన గడప దగ్గర ఆగిపోవాలి, మనం బయటికి వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఈ భారతదేశం యొక్క పౌరులు అన్న కాన్సెప్ట్ ఎప్పుడూ పెడతారు. కాబట్టి ఈ కులాలు మతాలు అన్నవి ఏంటంటే మనమే సృష్టించుకున్నాం.
అవును,
కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ అన్నది ఒక సామాజిక వర్గానికి చెందిన పార్టీ కాదు, ఇది సమాజానికి సంబంధించిన పార్టీ.
అవును,
కాబట్టి ఆ విధంగా ఈ పార్టీ మనుగడ అవుతుంది. చూడండి మా సీట్లు ఏ విధంగా ఇచ్చాము మీరు ఒకసారి పరిశీలిస్తే, బాగా చదువుకున్న వాళ్ళు, మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు, ఆ తర్వాత యంగ్స్టర్స్.
అవును, అవును, అవును,
మాది యావరేజ్ ఏజ్ వచ్చేసి ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఇంతవరకు ప్రకటించిన క్యాండిడేట్లు చూస్తే.
అవును,
సో ఇంకా యువతరాన్ని ప్రోత్సహిస్తున్నాం మేము. మనం భారతదేశ పార్లమెంటు చూసుకుంటే యాభై తొమ్మిది సంవత్సరాలు సరాసరి వయసు.
అవును.
అంటే అందరూ పెద్దవాళ్ళు వీళ్ళే వస్తున్నారు. కానీ రాజకీయాల్లో మరి యువతరానికి ఎందుకు ప్రోత్సాహం ఇవ్వట్లేదు? ప్రతి ఒక్కరు కూడా యువతరం అంటారు, యువగళం అంటారు, ఆ గళం అంటారు, ఈ గళం అంటారు. మరి సీట్లు వచ్చేసరికి యువతరానికి ఇవ్వరు. అంటే అంతా ఈ విధంగా బూటకం చేయడం
యువతరానికి ఇస్తారు కానీ వారసులు ఉంటేనే ఆ యువత యువ నాయకులుగా తీసుకొస్తారు.
అంతే కదా. వారసులు ఒక్కొక్క కుటుంబంలోంచి నలుగురు ఐదుగురు నిలబడడం ఇవన్నీ కూడా చూస్తున్నాం.
ఉంటారు. చూస్తున్నాం సార్.
కాబట్టి వీటన్నిటికీ ఎక్కడో స్వస్తి పలకాలి.
అవును,
స్వస్తి పలకాలంటే ఒక కొత్త రక్తం రావాలి, ఒక కొత్త చిన్న మొక్క మొలవాలి.
అవును.
ఆ విధంగా వచ్చిన పార్టీనే జై భారత్ నేషనల్ పార్టీ.
ఇప్పుడు రాజకీయ పార్టీని నడపాలంటే చరిష్మా ఉండాలి. అంటే సినిమా రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు. ఇప్పుడు మన ప్రస్తుతం రాజకీయ పార్టీల అధినేతలు అందరూ కూడా సినిమా రంగంలో నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేదా వారసత్వ రాజకీయాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ, మీకు ఆ చరిష్మా ఉందంటారా రాష్ట్రంలో జై భారత్ నేషనల్ పార్టీని నడిపించడానికి కానీ, జన సమీకరణకు కానీ?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చరిష్మా ఉంది. సో ఆ చరిష్మాను మేము ఉపయోగిస్తాం. నా చరిష్మా అవసరం లేదు, ప్రజలకు ఎంతో చరిష్మా ఉంది వాళ్ళ దగ్గర, అటువంటి వాళ్ళని తీసుకొద్దాం.
ఖచ్చితంగా.
నా చరిష్మా మీద ఆధారపడాల్సిన అవసరమే లేదు. ప్రజలను ప్రోత్సహిద్దాం, వాళ్లకున్న మంచి విలువలను స్థానంలో కల్పిద్దాం. అటువంటి వాళ్ళ చరిష్మా వల్ల నడవాలి. కానీ అందువల్ల ఏమవుతుందంటే పొలిటికల్ పార్టీలన్నీ కూడా ఒక వ్యక్తి మీద నడిచే పార్టీలే అయిపోయాయి. అందుకనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిన్నే వారి జయంతి ఉత్సవం చేసుకున్నాం మనం.
జయంతి
ఆయన ఏమన్నారంటే, రాజకీయాలలో వ్యక్తి పూజ మొదలైతే అది అధోగతి పాలవుతుంది రాష్ట్రం, దేశం మరియు రాజ్యాంగం.
అవును.
కాబట్టి మీరంటున్నట్టు ఆ చరిష్మా అన్న కాన్సెప్ట్ పట్టుకుని రాజకీయ పార్టీల్లో రాచరికం మొదలైంది.
మొదలై
ఇంతకుముందు రాజులు ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా రాజకీయ నాయకులు, పార్టీ ప్రముఖులందరూ కూడా వాళ్ళు కూడా ఆ విధంగా రాజుల్లాగే అవుతున్నారు.
వాళ్ళు రాజు రాజులాగా
మన రాచరికాన్ని పోగొట్టుకుని మళ్ళా రాచరికాన్ని ప్రోత్సహిస్తున్నాం కదా.
అవును.
కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీలో ఈ విధమైన పోకడలు ఎక్కడా ఉండవు.
జై భారత్ నేషనల్ పార్టీ అన్నారు.
యా
ఈ పార్టీని జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఉంది.
ఎస్ జాతీయ స్థాయి ఈసారి మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో పోటీ చేస్తున్నాం. రాబోయే కాలంలో మిగతా రాష్ట్రాలు కూడా విస్తరిస్తాం.
మీ మేనిఫెస్టోలో ప్రధాన అంశాలు?
మేనిఫెస్టోలో ప్రధానమైన అంశం అప్పులు లేని ఆంధ్రప్రదేశ్, అవినీతి లేని ఆంధ్రప్రదేశ్, డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్. డ్రగ్స్ అన్నది ఈ రాష్ట్రంలో ప్రధానమైన సమస్య. మొన్నటికి మొన్న విశాఖపట్నంలో ఇరవై ఐదు టన్నుల డ్రగ్స్ వచ్చింది.
అవును.
మరి ఇది ఎవరి కోసం? మరి యువతరం నిర్వీర్యం అవ్వట్లేదా? మరి అటువంటి యువతరం కోసం, వాటి కోసం పోరాడే ఒక పార్టీ అవసరం లేదా? ఆ తర్వాత రౌడీయిజం, ప్రకృతి విధ్వంసం, ఇవన్నీ లేని రాష్ట్రాన్ని తయారు చేయడమే జై భారత్ నేషనల్ పార్టీ యొక్క మెయిన్ మేనిఫెస్టో. ఆ తర్వాత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఇవి నూట డెబ్బై ఐదు అభివృద్ధి కేంద్రాలుగా మారాలి అన్నది మా కాన్సెప్ట్. ఒక సీఎంకు దగ్గరగా ఉంటే ఆ ఎమ్మెల్యే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, కానీ ఎమ్మెల్యేలు ఏ పార్టీ వాళ్ళైనా పర్వాలేదు, కానీ ఆ నియోజకవర్గం డెవలప్ చెందాలంటే జై భారత్ నేషనల్ పార్టీ ప్రతి సంవత్సరం ఒక్కొక్క నియోజకవర్గానికి వంద కోట్లు కేటాయించాలని నిర్ణయిస్తుంది. అంటే ఐదు సంవత్సరాల్లో ఐదు వందల కోట్ల రూపాయలు.
అవును.
ఒక్కొక్క నియోజకవర్గం ఎంత చక్కగా అభివృద్ధి చెందుతుందో చూడండి. ఆ విధంగా నూట డెబ్బై ఐదు కేంద్రాలు, నియోజకవర్గాలు, నూట డెబ్బై ఐదు అభివృద్ధి కేంద్రాలు. ఇది main caption of Jai Bharat National Party.